రెండు డిఏలకు ఓకే అంటూ మనకు పేపర్లో రాయడం జరిగింది. రెండు డిఏలకు ఓకే అంటే దాదాపుగా ఒక డిఏ అయితే ఇస్తారని సమాచారం. ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఒక డిఏ కాకుండా రెండవ డిఏ ఎప్పుడు ఇవ్వాలి అనే దానిపై కూడా ఈరోజు డిస్కస్ చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. కాకపోతే ఒక డిఏ అయితే ఖచ్చితంగా విడుదల చేస్తారు. రెండు డిఏ అనేది ఇప్పుడు విడుదల చేయాలా లేదా ఆగస్టు సెప్టెంబర్ మాసంలో విడుదల చేయాలా అనేది ఆలోచన చేస్తూ ఉన్నట్టు సమాచారం. మరి ఆగస్టు సెప్టెంబర్ విడుదల చేసేదానికి రెండు డిఏలు అని చెప్పడం కూడా తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేదానికి మనకు మెన్షన్ చేయాలి. ఆగస్టులో మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ అంటే అది అటే వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ అప్పుడు మళ్ళీ ఉద్యోగ సంఘాలు పోయి ఏమైంది సార్ అని చెప్పేసి అడగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజెంట్ ఇచ్చేటువంటి డిఏ చాలా ముఖ్యం. కాబట్టి కనీసం అంటే ఉద్యోగ సంఘాలు అడుగుతున్నది కనీసం మూడు డిఏలు ఇవ్వండి అని చెప్పేసి వారు కోరడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పేసి అందరూ ఉద్యోగులందరూ దాదాపు తెలంగాణ వ్యాప్తంగా పనిచేసినటువంటి పది లక్షలకు పైగా ఉన్నటువంటి ఉద్యోగులందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.